ఇజ్రాయెల్ గారిని దారుణంగా హత్య చేయడం మా న్యాయవాదులందరూ తీవ్రంగా ఖండిస్తున్నారు. ఎలాంటి కారణాలైనా ఒక మనిషి ప్రాణాన్ని తీసేయడం అది హర్షించదగింది కాదు. ఆ న్యాయవాది పైన ఏమైనా ఉంటే దానికి తగు విధంగా ఇది చేయాలి, కానీ ప్రాణాలు తీయడం అనేది చాలా సహేతుకం కాదు. ఈ వరుసగా ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. మేము న్యాయవాదులం, మేము ఎవరి పక్షాన కాదు, మేము న్యాయ పక్షాన ఉంటాం. మాలాంటి వాళ్ళపై ఇలాంటి దాడులు జరగడం ఇది శోచనీయం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము ఈ అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ వచ్చే వరకు విశ్రమించాం.
కాపాడే ఒక చట్టం కానీ ఏది అమలు చేస్తలేరు.
అరే ఆన్ చేసి ఇచ్చారా
ఈ అడ్వకేట్స్ అసోసియేషన్ తరఫున నేను జనరల్ సెక్రటరీగా గవర్నమెంట్ అడుగుతున్నాను ఏంటంటే, ఈ ప్రజెంట్ అసెంబ్లీ సెషన్లో ఈ ప్రొటెక్షన్ బిల్ని ప్రవేశపెట్టాలి. ప్రవేశపెట్టి ఇమీడియట్లీ దాన్ని పాస్ చేయాలని ప్రతి పార్టీని కోరుతున్నాము. Thank you.
Sir? ఇంకొకటి, ఇంకోసారి.
We want Advocate Protection Act.
మాట్లాడండి, మాట్లాడండి.
ఇప్పుడు నిందితులపై పోలీసు యొక్క రియాక్షన్ ఎలా ఉందన్న? మీరే కాపాడాల్సింది పోయి మీకే ఇలా జరుగుతుంది. పోలీసుల యొక్క రియాక్షన్ ఎలా ఉంది?
మాకు జరుగుతుంది కాబట్టి పోలీసు తప్పకుండా దీని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. ట్రాన్స్పరెంట్గా ఇన్వెస్టిగేట్ చేస్తూ భవిష్యత్తులో మళ్ళీ అలాంటి పునరావృతం కాకుండా తప్పకుండా యాక్షన్ తీసుకోమని కోరుతున్నాం.
మాట్లాడండి, మాట్లాడండి.
మాట్లాడండి.
ఈయన యాక్టివ్ ప్రెసిడెంట్, మాట్లాడండి.
ముఖ్యంగా ఈనాడు మా న్యాయవాద మిత్రులమందరము రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తున్నామంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటంటే ఈ అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ను వెంటనే అమలు పరచాలి. లేదంటే నిన్నటువంటి జరిగినటువంటి దాడులు జరగకుండా అడ్వకేట్స్కి రక్షణ కల్పించాలి. లేదంటే రోడ్ల మీదకి వచ్చి మేము ఏ విధంగా అయితే ధర్నా చేస్తున్నామో ఇంకా మునుముందు కూడా అనేక కార్యక్రమాలకు పిలుపునిస్తాము. వెంటనే రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ను వెంటనే అమలు పరచాలి.
పక్ష రాష్ట్ర ప్రభుత్వం పిలుపునిస్తారు.
ఈ ఏదైతే ఇజ్రాయెల్ గారిపై హత్య జరిగిందో ఇది చాలా దారుణమైన విషయము. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇంతకుముందు కూడా చాలాసార్లు రిక్వెస్ట్ చేయడం జరిగింది, డిమాండ్ చేయడం కూడా జరిగింది. ఏంటంటే అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది తొందరలో అమల్లోకి తెస్తే ఈ న్యాయవాదులపై జరిగే దాడులు అరికట్టాల్సి వస్తుందని చెప్పేసి, అరికట్టుతుంది, దాడులు ఆగిపోతాయని కూడా ఎన్నిసార్లు చెప్పినా కానీ రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. ప్రతిసారి న్యాయవాదులపై ఇలానే దాడులు కంటిన్యూ అవుతున్నాయి కాబట్టి ఇప్పటికి కూడా తగిన చర్యలు తీసుకోకపోతే మున్ముందు మేము కార్యాచరణ రూపొందించుకొని చాలా సీరియస్గా అజిటేషన్ చేయాల్సి వస్తుంది. సో ఈ వేదికపై నుండి స్టేట్ గవర్నమెంట్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము, తొందరలో ఇప్పుడు అసెంబ్లీ సెషన్ కూడా నడుస్తుంది కాబట్టి అసెంబ్లీ సెషన్లో న్యాయవాద చట్టానికి ఖచ్చితంగా సవరణలు చేస్తూ ఈ ప్రొటెక్షన్ యాక్ట్ను కూడా దాంట్లో పొందుపరచాల్సిందిగా కోరుతూ, లేదంటే మాత్రము అజిటేషన్ చాలా సివియర్గా ఉంటుంది. ఎందుకంటే ఒకరు కాదు ఇద్దరు కాదు, ఇట్లే కంటిన్యూ అవుతా ఉంది న్యాయవాదులపై దాడులు. సో ఇలా చూస్తూ ఊరుకుంటే ఇంకా కూడా చాలా మంది న్యాయవాదులను కోల్పోవాల్సి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దీని మీద ఒక స్ట్రిక్ట్ డిసిషన్ తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మేము హెచ్చరిస్తున్నాం స్టేట్ గవర్నమెంట్ని. అదే ఎందుకంటే తొందరగా ఈ న్యాయవాద చట్టాన్ని చేసి మాకు రక్షణ కల్పించాల్సిందిగా కోరుతున్నాం.
ఆవాజ్ దో, ఆవాజ్ దో.
నువ్వు మాట్లాడు.
న్యాయవాదుల ఐక్యత,
దుర్మార్గమైన హత్యాకాండ
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
న్యాయవాదుల ఐక్యత,
ఇజ్రాయెల్పై జరిగిన దుర్మార్గమైన హత్యాకాండను వ్యతిరేకిస్తూ మాకు అడ్వకేట్ ప్రొటెక్షన్ కావాలని మేము ఈరోజు రోడ్డు మీదకి రావడం జరిగింది.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ప్రతి సంవత్సరం ఎంతో మంది న్యాయవాదుల హత్య జరగడము, అతని మీద దాడులు జరగడం ప్రతి సంవత్సరం ప్రతి నెల ఏదో ఒక చోట ఏదో ఒక ప్రాంతంలో జరుగుతుంది. దానికోసం మేము న్యాయవాద చట్ట ప్రొటెక్షన్ యాక్ట్ కోసం మేము పోరాడుతూ ఉన్నాము. ఇప్పటికే చాలాసార్లు వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కలుపుకొని న్యాయవాద ప్రొటెక్షన్ యాక్ట్ తొందరలో తీసుకొచ్చి మా న్యాయవాద వృత్తిని పరిరక్షించాలి. దీని మీద ఎంతో మంది ఒక తెలంగాణలో సుమారుగా 50 నుంచి 60-70 వేల మంది న్యాయవాదులు ఈ వృత్తి మీద జీవిస్తున్నాం. మేము కేసులు చేయాలంటే మాకు భయంగా ఉంది. కాబట్టి మాకు ప్రొటెక్షన్ యాక్ట్ లేకపోతే ఏ కేసు చేయాలన్నా కానీ మాకు భయంగా ఉంటుంది. మేము వాళ్ళకి సరైన న్యాయం చేయలేకపోతాం. అందులో మానవ హక్కుల ఉల్లంఘన చాలా పెద్ద నేరం. మానవ హక్కుల ఉల్లంఘన జరిగినప్పుడు ప్రతి న్యాయవాది ముందుకొచ్చి నిలబెట్టేదే న్యాయవాది మాత్రం నిలబెడతాడు అటువంటి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేయాల్సింది ఏంటంటే మా న్యాయవాద ప్రొటెక్షన్ బిల్లు తొందరగా తీసుకొచ్చి మా న్యాయవాద వృత్తిని పరిరక్షించాలి, మా ప్రాణాలకు రక్షణ కల్పించాలని ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. జై హింద్.
We request state government and central government to bring immediately the Advocates Protection Act. Otherwise, the action from the advocates will be very severe. Thank you.
We want We want We want న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
Justice! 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 Vardilali! Vardilali!
ఇలాంటి సంఘటనలు ఎన్నో జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం మేము ధర్నాలు చేస్తున్నాం, ప్రతి సంవత్సరం మేము రోడ్లపై వస్తున్నాం, ప్రొటెక్షన్ యాక్ట్ గురించి అడుగుతున్నాం. ఇంతవరకు ఇంప్లిమెంటేషన్ లేదు. మరొకటి ఏంది అని అంటే ప్రతిసారి రిక్వెస్ట్ పెట్టుకున్న ప్రతిసారి చేస్తాం చేస్తాం అంటున్నారు. అంతలోపు మేము ఎంతో మంది అడ్వకేట్లను కోల్పోయి ఉంటున్నాం. ఈసారి అయినా సీరియస్ గా యాక్షన్ తీసుకొని మాకు బిల్ పాస్ చేసి, మేము కొట్లాడేది మా క్లయింట్ల కోసము, మా సెల్ఫ్ ప్రాణాలు పోగొట్టుకుంటున్నాం కాబట్టి గవర్నమెంట్ దీనిపైన యాక్షన్ తీసుకొని అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ఇంప్లిమెంట్ వెంటనే చేయాలని కోరుకుంటున్నాను.
తొందర
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల.
ఓకే, చాలే.
आवाज दो! आवाज दो! We want justice! We want justice! We want justice! We want justice! आवाज दो! We want justice! We want justice! We want justice! आवाज दो! We want justice!